Khammam three town Zaheerpur చౌరస్తాలో దివ్యాంగురాలు డొంగురోత్ కమల నాలుగు చక్రాల బండిపై పల్లీలు అమ్ముకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. ఖమ్మం నగరంలో కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పర్యటిస్తున్న సందర్భంలో దివ్యాంగురాలు కమలమ్మ పల్లి బండి వద్ద కారులో ఆగారు. కలెక్టర్ అంటే ఎవరో తెలియని కమల పల్లీలు కావాలా సార్ అని అడగడంతో ఓ చిరునవ్వు నవ్వారు. దివ్యాంగురాలు కమల కుటుంబ పరిస్థితిని కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. నేను మా అమ్మ మాత్రమే ఉన్నాం సార్ అంటూ తన దుర్భర జీవితాన్ని వివరించింది. స్పందించిన కలెక్టర్ నీ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని మాట ఇచ్చి వెళ్లారు. తర్వాత కేఎంసీ కమిషనర్ అభిషేక్ అగస్త్యకు ఫోన్ చేసిన కలెక్టర్ కమలమ్మకు రుణం అందించే ఏర్పాట్లు చేయాలని సూచించారు. దీంతో మెప్మా D M C Sujatha, T M C Sujatha, C O Roja ఆధ్వర్యంలో స్థానికంగా ఉన్న బ్యాంకుతో మాట్లాడి కేవలం ఐదు రోజుల్లోనే ఒక లక్ష వ్యాపార రుణం చెక్కును గురువారం అందించారు. త్వరలో కమలతో కూరగాయల వ్యాపారం ఏర్పాటు చేసేందుకు కార్యాచరణ చేశారు.
ఎక్కడ పండించారో తెలుసా అమ్మా? ఎక్కడ గింజ
ఇది మనకు తెలియదు సార్.
పెద్దగా ఉందమ్మా అందుకు.
ఏ దీంట్లో పెద్దగా ఉన్నదా
మన జిల్లాలో ఎంతేనానే పెద్దవా? మీరేం చేస్తారే? కుకింగా?
కుకింగ్ మాస్టర్
నేనే పెట్టారా? మన చాలు చాలు చాలు.
సార్.
ఇది మన ఇవి పెట్టారు ఎక్కడ? ఏ హోటల్?
సార్.
మ్యారేజ్ అయింది. వాళ్ళు ఏం చేస్తున్నారు?
వాడు బస్ స్టాండ్లో
ఫోన్ చేసి వస్తారు.
ఆ, ఎన్ని ఉంటాను.
ఇక్కడ కాగితాలు తీసుకెళ్ళి కిరాణా కొట్టు శాంక్షన్ చేసి అక్కడే పెట్టుకోండి ఇంటి దగ్గర. ఇప్పుడు నడవదు ఎలాగైనా, అది నడిపించుకోండి బస్తీలో.
ఆ, ఆ.
రైట్. ఇంకేమన్నా బండి కూడా పెట్టిద్దాం. ఉంటే ఒకటి ఇప్పించేవాడిని అమ్మా. బండ్లన్నీ మనకి వచ్చే పన్నెండు పన్నెండు వస్తున్నాయి సంవత్సరానికి, తక్కువ అవుతున్నాయి.
సార్ దానికే పెట్టాను సార్ నేను. ఏ దానికి అయి
సరే, ఇది ఒకటి, వీల్ చైర్ ఒకటి, రెండు పంపిస్తామమ్మా. ఇంట్లోనే పెట్టండి, కానీ ఆ కిరాణా కొట్టుకు పెట్టండి, నడుస్తుంది మీకు అప్పుడు. సరేనా?
మీరు ఇది సాయం చేయండి సార్.
డబ్బులు లేవు జేబులో మీకు ఇవ్వడానికి, అంత ఫోన్లోనే ఉంది, అందుకే అడుగుతున్నా.
సార్
ఒక నాలుగు పొట్లాలు కట్టి.
మీ సెల్లు లాంటి సెల్లు లేదు సార్, నిజంగా చెప్తున్నా. నాకు డబ్బా సెల్లే దాని దానికి ఉండాలంట కదా సార్. ఆ,
ఎక్కడ పండించారో తెలుసా అమ్మా? ఎక్కడ గింజ
ఇది మనకు తెలియదు సార్.
పెద్దగా ఉందమ్మా అందుకు.
ఏ దీంట్లో పెద్దగా ఉన్నదా
మన జిల్లాలో ఎంతేనానే పెద్దవా? మీరేం చేస్తారే? కుకింగా?
కుకింగ్ మాస్టర్
నేనే పెట్టారా? మన చాలు చాలు చాలు.
సార్.
ఇది మన ఇవి పెట్టారు ఎక్కడ? ఏ హోటల్?
సార్.
మ్యారేజ్ అయింది. వాళ్ళు ఏం చేస్తున్నారు?
వాడు బస్ స్టాండ్లో.